కేసు ఆర్గ్యూ చేసి అమ్మాయికి శిక్ష చేపిస్తాను.
సార్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు నూట ముప్పై నుంచి నూట నలభై రోజులు అవుతుంది. కనీసం బ్రీతింగ్ పీరియడ్ కూడా ఇవ్వకుండా ఈ టైంలోనే ఆరు హామీలు ఏవైతే ఇచ్చామో వాటిని అమలు చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ నేతలు, సీఎం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈలోగా మీ పార్టీ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకోలేకపోయిందన్నటువంటి ఒక అపవాదుతో ఎన్నికల్లోకి వెళ్తున్నారు. బీజేపీకి ఏం హక్కు ఉందని ఇక్కడ గెలవడానికి, ఆ తర్వాత ఈ బీజేపీ చేసినటువంటి పదేళ్ల కార్యక్రమాల్లో ఎక్కడ కూడా తెలంగాణకి అభివృద్ధి, తెలంగాణ అభివృద్ధికి ఎలాంటి నిధులు కూడా ఇవ్వలేదన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
సో కళ్ళుండి చూడలేని కబోదులకు ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సింది ఏముండదన్న. నవంబర్లో మీరు లోను లక్ష రూపాయలు కట్టుంటే ఆ లోన్ రెన్యువల్ చేసుకోండి, అర్జెంటుగా రెండు లక్షలు తెచ్చుకోండి. డిసెంబర్ తొమ్మిదో తారీఖున నేను ముఖ్యమంత్రి అవుతాను, ప్రతి రైతుకి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పింది ఎవరు చెప్పిర్రు? రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. ఇంకో మాట కూడా చెప్పిర్రు రేవంత్ రెడ్డి. ఏమంటారు? ఆగస్టు పదిహేను ఎందుకన్నా? ఆగస్టు పదిహేను ఎందుకన్నా? జూన్ తొమ్మిదో తారీఖు, జూన్ ఆరో తారీఖు నీకు షెడ్యూల్ అయిపోతుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ అయిపోతుంది. జూన్ తొమ్మిదో తారీఖుకి ఆగస్టు దాకా ఎందుకు వాయిదా ఇస్తున్నావు అన్న? నిన్న మొన్న ఏదో ఊరికి పోయి చెప్పిండు సెప్టెంబర్ పదిహేడులో నిజాం షుగర్ కంపెనీని తెరుతాను. సెప్టెంబర్ ఎందుకన్నా? ఇప్పుడు తెరువు కంపెనీ, సెప్టెంబర్ పదిహేడు క్రషింగ్ స్టార్ట్ అవుతుంది. దాని మీద ఒక అసెంబ్లీ హౌస్ కమిటీ వేసిర్రు, ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకుర్రు. నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఎట్లా తెరవాలనేది చంద్రశేఖరరావు గారు వేసిన అసెంబ్లీ హౌస్ కమిటీ ఒక పుస్తకం ఇచ్చింది. మీరు ఆ పుస్తకం తీసి చదివి ఓపెన్ చేయండి, రేపే ఓపెన్ చేయండి.
మైక్ తీసుకోండి దినకర్ గారు.
బ్రీతింగ్ బ్రీతింగ్ పీరియడ్ నేను కాదన్నా, డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తా అని చెప్పింది ఎవరు? రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. మీరు చెప్పింది చేయమని అడిగితే బ్రీతింగ్ పీరియడ్ ఏందన్నా? నువ్వే చెప్పినావు కదా కేసీఆర్ ఉంటే ఐదు వేలు వస్తుంది రైతు రుణమా, రైతు బంధు, కేసీఆర్ పోతే పదిహేను వేలు వస్తుంది అని చెప్పిండు. అందుకని మేము సాక్ష్యాలు కూడా తెచ్చినామన్నా. కేసీఆర్ ఉంటే ఐదు వేలే, కేసీఆర్ పోతే పదిహేను వేలు. నా బొమ్మ లేదు ఇక్కడ, రేవంత్ రెడ్డి బొమ్మ ఉంది, అందుకనే అడుగుతున్నాం. అది నువ్వే చెప్పినావు కదా కేసీఆర్ను పంపురు పదిహేను వేలు ఇస్తాను పంపమని అడుగుతున్నావు. మహిళా సోదరిమణులకు మేము ఏదో హామీ నెరవేర్చినా అని చెప్పినావు. నువ్వు ఎన్నికల కంటే ముందు మేనిఫెస్టోలో చెప్పినావు. ఏమన్నావు? ఆటో డ్రైవర్లకి ఏడాదికి పన్నెండు వేలు ఇస్తా అన్నావు. ఇప్పుడు ఆటో డ్రైవర్లు ధర్నా చేస్తుర్రు, ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకుంటుర్రు. ఇచ్చాయి పన్నెండు వేలు. ఇవి నేను చెప్పినాయి కాదు కదన్నా, ఇది నా హామీ కాదు కదా, రేవంత్ రెడ్డి గారి హామీ కదా. కేసీఆర్ మల్లారెడ్డి తోడు దొంగలు, నేను అనలేదన్న ఈ మాట. ఈ మాట రేవంత్ రెడ్డి గారు అన్నారు. నీ నీకు ఉన్నటువంటి ప్రధాన సలహాదారు అని చెప్పుకునేటువంటి గౌరవనీయులు వేం నరేందర్ రెడ్డి గారిని కలిసిన తర్వాత ఈ మల్లారెడ్డి అనేటువంటి తోడు దొంగ పోయి కర్ణాటకకు పోయి అక్కడ ఉన్నటువంటి డిప్యూటీ సీఎంని వారిని కలిసి అక్కడి నుంచి వారు ఏం చెప్పినారో మరి నాకు తెలియదు, కానీ తెల్లారి మీలాంటి వాళ్ళు అడిగితే ఏం చెప్పారంటే నేనేదో యూనివర్సిటీ పనికి పోయినా అని చెప్పిండు. అసలు మీ దగ్గర పైసలు ఎక్కడున్నాయి సార్ అని చెప్పి మరి రమేష్ అన్న లాంటి వాళ్ళు అడిగితే రాహుల్ గాంధీ తోటి స్టేట్మెంట్ ఇప్పించిండు. ఏమని? కేసీఆర్ దోసుకున్న లక్ష కోట్ల రూపాయల్ని ముక్కు పిండి వసూలు చేసి ఈ పైసల్ని పేద ప్రజలకు పంచుతా అని రాహుల్ గాంధీ గారితో చెప్పించారు. సోనియా గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి యువ సమ్మేళనం అని పెట్టేసి ప్రతి నిరుద్యోగికి నాలుగు వేలు ఇస్తా అన్నారు. అయితే బహుశా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రేవంత్ రెడ్డి గారు నేను డిసెంబర్లో రెండు లక్షల లోన్ మాఫీ చేస్తా అని చెప్పిండు.
కానీ ఆ తర్వాత ఏ సంవత్సరం అని చెప్పలేదు కదన్న. నేను ఇరవై మూడులో చేస్తా అని చెప్పిందా? చెప్పలేదు. ఇరవై నాలుగులో చేస్తా, ఇరవై ఐదులో చేస్తా, ఇరవై తొమ్మిదిలో చేస్తా. ఇది రేవంత్ రెడ్డి గారి ఆలోచన. సెప్టెంబర్ పదిహేడుకి నేను నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరుస్తా. ఏ సెప్టెంబర్ పదిహేడు? అది ఇరవై నాలుగు కావచ్చు, ఇరవై ఐదు కావచ్చు, ఇరవై తొమ్మిది కావచ్చు. ఇట్లా ప్రజల్ని ఆయన మభ్య పెడుతుండని మేము ప్రజలకు చెప్తున్నాం తప్ప ఇవాళనే రేపు రేవంత్ రెడ్డిని ఏదో చేయండి అని మేము అడుగుతలేం. ఫ్యాక్ట్స్ని ప్రజల ముందు ఉంచుతున్నాం. పెద్ద కొడుకు రెండు వేలు ఇత్తుండు, సరిపోతలేవు. ముసలవాకు ముసలాయనకి ఇద్దరికి నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఎందుకు ఇత్తలేవు సార్ అంటే ఆడ లంకె బిందెలు ఉన్నాయని వచ్చినా ఖాళీ కుండలు కనబడుతున్నాయి అన్నాడు. గరీబోనికి నాలుగు వేలు పెన్షన్ ఇచ్చేందుకేమో ఖాళీ కుండలు కనబడుతున్నాయి ముఖ్యమంత్రి గారికి. కానీ ఆయన మాత్రం నెలకి నాలుగు లక్షల పైసలకు జీతం తీసుకున్నందుకు మాత్రం ఆడ ఖాళీ కుండలు లేవన్నా, నిండు కుండలు ఉన్నాయి, లంకె బిందెలు ఉన్నాయన్న. ఇది వాస్తవాన్ని ప్రజల ముందు ఉంచుతున్నాం. అపోజిషన్ పార్టీగా మా బాధ్యత అనుకుంటున్నాం.